టిఫా స్కాన్ లో బేబీని చూడగానే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇంక ఇంటికి వచ్చి అదే ఆలోచనలతోనే ఉన్నాను. ఆ మంత్ మొత్తము మా అత్తయ్య చేసి పెడుతుంటే ఇంట్లో తినేసి హ్యాపీగా ఉండేదాన్ని. అప్పటికే సెకండ్ వేవ్ కరోనా అయితే స్టార్ట్ అయిపోయింది. మా ఇంట్లో వాళ్ళు కూడా పాపము కరోనా ఉంది కదా అనేసి ఇంట్లో నుంచి బయట వెళ్లే వాళ్ళు కాదు, ఇంట్లోనే ఉండే వాళ్ళము. ఇంకా నాకు సెవెంత్ మంత్ అయితే పెట్టింది. కరోనా కేసులు కూడా ఎక్కువ అయిపోయాయి. మా ఇంటి పక్కన, ఎదురు ఇంట్లో, అలాగే చుట్టుపక్కల అంతా బ్లీచింగ్ పౌడర్ అయితే చల్లబెట్టారు. అలాగే కరోనా కేసులు కూడా ఎక్కువ వచ్చేసాయి. కానీ ఒక హాస్పిటల్ ఉంది, ఆ హాస్పిటల్లో కరోనా టెస్టులు చేసే పేషెంట్ని అలో చేస్తున్నారు, లేకపోతే పాపం అలానే చచ్చిపోతున్నారు. ఒక రోజు నాకు సడన్ గా కాల్ వచ్చింది, ఏంటంటే మా బాబాయ్ చనిపోయాడనేసి. మా బాబాయ్ అంటే మా అమ్మకి చెల్లెలి హస్బెండ్. మా పిన్నికి పెళ్ళైనప్పటి నుంచి నన్ను సొంత కూతురులాగా బాగా చూసుకునేవాడు. ప్రతిరోజు ఫోన్ చేసి అడిగేవాడు అనమాట. నేను ప్రెగ్నెంట్ తో ఉన్నానని నాకు రోజు జాగ్రత్తలు అయితే చెప్పేవాడు. అలాంటిది బాబాయ్కి అలా అవ్వడంతో నేను చాలా డిప్రెషన్ లోకి వెళ్ళిపోయా. రోజు నైట్ మొత్తము ఎందుకో బాడీ మొత్తం పెయిన్స్, ఫుల్ కోల్డ్ అయింది, జ్వరం కూడా వచ్చింది.